ఉండాలంటుంది. అన్ని నీకు తెలిసి ఉండాలో. దీన స్థితిలో నువ్వు నేర్చుకో, జీవించడం నేర్చుకో, ఉన్న స్థితిలో జీవించడం నేర్చుకో, సమృద్ధిగా ఉంటే నువ్వు అలా ఎలా జీవించాలో అది నేర్చుకో, ఏమీ లేని స్థితిలో కూడా దేవుని ఆరాధించడం నేర్చుకో. అన్నిట్లో ఏది నీకు నమ్మకమైన జీవితం మనం చేసేది నేర్చుకోవాలంట. ఉన్న దేవునికి స్తోత్రం, లేకున్న దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొంచెం ఉన్న కొంచెంలో కూడా నువ్వు దేవుణ్ణి ధారాళంగా ప్రేమించడం నేర్చుకో. నీకు దేవుడు ధారాళంగా ఆశీర్వదిస్తేనే దేవుణ్ణి ధారాళంగా ప్రేమిస్తావా? అట్లా కాదు. దేవుని ప్రేమలో సమృద్ధిగా ఆశీర్వాదం ఉన్నది. ఆయన ప్రేమించటంలో ఆయనకు మనకు తక్కువ చేయలేదు. మనం కూడా దేవుడు మనకు ధనం ఇస్తేనే మనం ప్రేమిస్తాం, ఐశ్వర్యం చేస్తేనే మనం ప్రేమిస్తాం. ఆయన కట్టడాలను, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించాలంటే ఆయన మనకు ధనవంతులుగా మార మార్చాలి, మనం కోరుకున్నది మనకు అనుగ్రహించాలి, మనకు ఉన్నతమైన స్థానంలో ఎక్కిస్తేనే అప్పుడు దేవుణ్ణి ధారాళంగా ఆయన వాక్యాన్ని మనం పాటించి ఆయన ఆ వాక్యాన్ని గైకొనుటకు మనం అట్లా అంతగానో మనం ఎదుగుదామని అలా ఆలోచన చేయకుండా ఆయన ఇచ్చినా ఇయ్యకపోయినా మనం ఈ యొక్క మాటను మనం, ఆయన మనకు రక్షకుడు ఉన్నారు, ఆయన లోక రక్షకుడు ఉన్నారు, మన కొరకు ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. కొంచెమైనా సరే ఎక్కువైనా సరే ఏ స్థితిలోనైనా సరే మనం దీనులై ఆయన మీద నమ్మకంగా ఉండడం నేర్చుకోవాలంట. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మనం అక్కడే నన్ను బలపరచు వాణ్ణి యందే నేను సమస్తము చెయ్యగలను. ఎందుకు దేవుడు ఈ వాక్యం ఎందుకు చెప్పినా అంటే, చాలా సార్లు మనకు మనం బలహీనులు అయిపోతాం. ఇంకా మనకు ఏ ఆధారం లేదు, ఏ దిక్కు లేదు, మనం ఒంటరిగా అయిపోయినామని అలా బలహీనత అయిపోయిన సమయంలో కూడా దేవుడు ఆయన వాక్యంతో మనకు బలపరుస్తాడు. ఆయన వాక్యం ఒక బలమైన ఆయుధం ఉన్నది. ఆయన మాట ద్వారా మనం బలం ఇంకా బలము ధరించుకుంటాం. ఆయన బలమైన వాక్యంలో ఉన్న ఆ అభిషేకం, వాక్యాన్ని మనం గైకొని వాక్యాన్ని ప్రకారం మనం జీవిస్తే ఆ వాక్యం మనలో దినదినం అభివృద్ధి కలిగిస్తున్నది. అప్పుడు అప్పుడు నన్ను బలపరచు వాంది, నేను ఎలాంటి స్థితిలో నేను బలహీనులైనా నన్ను బలపరిచే దేవుడు నా పక్షాన ఉంటే నేను భయపడను. ఆమేన్, హల్లెలూయా. నన్ను బలపరచు వాణ్ణి నేను సమస్తము చేయగలుగుతాను. నేను ఒంటరి అయినా సరే నేను చేస్తాను, ఎందుకంటే నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆమేన్, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు ఆయన పరిశుద్ధాత్మ మనలో ఉండి ఉండిన తర్వాత మనం ఇంకా ఎందుకు బలహీనులం? మనుషుల ఆధారం కంటే, రాజుల ఆధారం కంటే దేవుని ఆధారం గొప్ప బలము మనకు లభిస్తున్నది. ఆయన ఆధారం మీద మనం ఆధారపడితే ఇంకా మనకు ఏ కొదువ ఉండదు, ఒంటరితనం అస్సలే ఉండదు. ఎందుకంటే నన్ను బలపరచున వాణ్ణి ఎందే నేను సమస్తము చేయగలుగుతాను. ఎందుకంటే మనుష్యుడు నాకు బలపరుస్తలేదు, ఎందుకంటే నేను మనుషులకు నమ్మడానికి నేను దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాను. అందుకోసం దేవుడే నన్ను బలపరుస్తున్నాడు, దేవుడే నన్ను ఇక ముందుకు నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఏమి లేని ఇబ్బందుల సమయంలో మనకు సమృద్ధిగా కలిగించే దేవుడు ఇంకొక ఫిలిప్పీ నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో, గాక దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్, హల్లెలూయా. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఏమంటున్నాడు? తన మహిమలో తన మహిమలో మన ప్రతి అవసరము తీర్చివేసే దేవుడు యుగ యుగములు స్తుతి కలుగును గాక అని మనం ఆయన మీద ఆధారపడితే, నేను లేని స్థితిలో నీ దగ్గర ఏమీ లేకున్నా ఆయన వాక్యాన్ని నువ్వు ఆధారము చేసుకోమంట. ఆమేన్, హల్లెలూయా. దేని ఆధారం చేసుకోవాలా? ఆయన వాక్యాన్ని మనం ఆధారం చేసుకుంటే, ఈ వాక్యంలో మనం ఆధారం చేసుకొని మనం ప్రార్థన చేస్తే ఎక్కడి నుంచి ఆశీర్వాదం వస్తుంది? తన మహిమలో నుండి మన ప్రతి అవసరము తీర్చబడుతుందంట. ఆమేన్, హల్లెలూయా. మహిమ అంటే ఎవరికి కని కనిపించని మార్గం నీ గురించి తె- తెరుస్తాడు దేవుడు. ఈ భూలోకంలో నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీకు ఏ ఆధారం లేదు, ఏ సహాయం లేదు, ఇప్పుడు ఇరుకున పడి ఉన్నావు, ఇప్పుడు ఆర్థిక సాయం లేదు, ఈ నెలలో నీకు సమృద్ధి, నీకు ఆర్థిక సాయం కావాలి, ఎలా వస్తుందో తెలియదు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకోమంటుంది దేవుడు. ఈ వాక్యంపై ఆధారపడుము. ఈ వాక్యం నన్ను అక్కడ ఏమనంటే నువ్వు బలహీనం అయిపోయినావు, అప్పుడు నన్ను బలపరచువాంది నేను సమస్తము చేయగలుగుతా అని మనం గట్టిగా మనం ప్రార్థన చేసే దేవుడు మన బలహీనత ఎందు మనల్ని అందరినీ బలపరుస్తాడు. ఇంకొకసారి మన లేమి కలిగినప్పుడు, మనకి చేతిలో ఏమి లేనప్పుడు, మనకు చాలా కరువు వచ్చినప్పుడు మన ఈ వాక్యాన్ని ఆధారం చేసుకున్నాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చప్పున తన ఐశ్వర్యము చప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజులో మన అవసరం ఏమున్నది? మన కోరికలు ఎన్నో ఉన్నాయి, మన అవసరతలు ఎన్నో ఉన్నాయి.